ఈరోజు స్వామివారు విచ్చేశారనమాట. చక్కగా మనందరిని అనుగ్రహించడానికి, మనందరి మనసు బంగారమయం చేయటానికి మన పెసర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ గారు ఈరోజు చక్కగా ఇక్కడికి వేయించేశారు. అలాగే బంగారయ్య శర్మ గారు అంటే బంగారమే. దాంట్లో వారు వేసుకున్న మాల బంగారము, వారు కట్టుకున్న వస్త్రాలు బంగారము, వారి పలుకు బంగారము, వారి మనసు బంగారము, వారి చూపు బంగారము, వారి యొక్క ప్రేమామృత తరంగాలు కూడా బంగారం అన్నమాట. ఈ బంగారం లేనిదే ఎవ్వరికి ఏమీ తొయ్యదు, అవునా? అలాగే ఈ బంగారం ఉంటే మనందరికి అన్ని పనులు మర్చిపోతాం, దాంట్లో ఎటువంటి ఆలోచన లేదనమాట. ప్రతి పని మర్చిపోతాం, అన్ని సమయం కూడా మర్చిపోతాం. అంత చక్కగా శ్రద్ధగా మనందరినీ కూడా భగవత్ తత్వాన్ని లో చక్కగా మీరు ఒక గులాబ్ జామ్ అందరికి బాగా ఇష్టం, దాన్ని తయారు చేసి పాకంలో వేస్తే ఏమవుతుంది? పాకమంతా గులాబ్ జామ్ తీసుకుంది, తర్వాత తింటే మధురంగా ఉంటుంది, అవునా? ఇప్పుడు మీ అందరి పరిస్థితి అంతే. మీరందరు చక్కగా ఏగి ఉన్నారు, అర్థమైందా? ఇప్పుడు ఆ పాకం ఆయన యొక్క ప్రవచనామృతంలో మిమ్మల్ని ఉంచుతారు, తర్వాత మీ మధురానుభూతిని పొందుతూ ఉంటారనమాట. అటువంటి చక్కటి అనుగ్రహ భాషణ చేస్తారు వారు. మన శృంగేరి శారదా పీఠానికి చాలా చాలా ముఖ్యులు అనమాట. అలాగే శృంగేరి జగద్గురువులు అంటే చాలా చాలా అపారమైన భక్తి కలిగిన వారు. అలాగే వారు ధార్మికంగా, అలాగే ఆధ్యాత్మికంతో పాటు సామాజిక సేవలతో పాటు వైద్యపరంగా కూడా అందరికీ ఎన్నో సేవలు అందిస్తారనమాట. అటువంటి సేవలు అందిస్తున్న వారు ఈరోజు ఈ ప్రదేశానికి రావటము నిజంగా మీరందరూ మనందరం చేసుకున్న పూర్వజన్మ సుకృతం అనమాట. వారు ఎన్నో కార్యక్రమాల్లో ఉంటారు, ఎన్నెన్నో ధార్మిక పరంగా మన సనాతన సాంప్రదాయంలో ఈ సనాతన ధర్మం గురించి, ఈ హైందవ ధర్మం గురించి ఎంతో మంది ఎన్నో రాళ్ళు వేస్తూ ఉంటారు. వాటన్నిటిని పక్కకు అలా తీసి మనందరినీ రక్షిస్తున్నారనమాట. ఇప్పుడు ఇంకా చెప్పాలంటే నేను స్వామివారితో అదే చెప్పాను, శ్రీశైలం చాతుర్మాస్యంలో వచ్చారు, కాశీలో 9 రోజులు కార్యక్రమం చేస్తే అక్కడికి వచ్చారు, గొంతు లేదు, ఫ్లైట్ ఎక్కాలి, కానీ నేను బాలస్వామి కోసం వెళ్ళాల్సిందే, దాంట్లో ఆలోచన లేదని చెప్పని వచ్చి చక్కగా అక్కడ అనుగ్రహ భాషణ చేశారండి. నిజంగా స్వామివారు త్యాగం అంటే అక్కడే జీవించారు. వారికి ఇచ్చిన మాల, వారికి ఇచ్చిన వస్త్రము, వారికి ఇచ్చిన దక్షిణ, వారికి ఇచ్చిన పళ్ళు, ఆయన ఎలా అయితే వచ్చారో అలానే వెళ్ళిపోయారు ఇచ్చుకుంటూ. ఎంత గొప్ప విషయం. అటువంటి స్థితి నిజంగా ఎవరికైనా కలుగుతుందా? పొరపాటును కూడా కలగదండి, అవునా? ఎంత ఇచ్చారో అని చూసుకుంటారు.
నిజం చెప్పండి, అది యాపిల్ పండా కమలా పండా అని చూసుకుంటారు. కానీ వారికి ఏ భావన లేదనమాట. శ్రీశైలంతో వారు మేము కూర్చున్నప్పుడు అదే చెప్తాం, స్వామి సంభాషణ జరుగుతున్నప్పుడు మీరు పీతాంబర వస్త్రం ధరించారు శ్రీనివాస స్వరూపం కాబట్టి మానసికంగా మీరు కాషాయాన్ని ధరించారు స్వామి, మీ మాటే దండము, దాంట్లో ఆలోచనే లేదు. అటువంటి శంకర స్వరూపంతో మీరున్నారు, దాంట్లో ఆలోచన లేదు అని. అలా శ్రీశైలం వచ్చి చాలా చక్కగా ఎంతో మందికి అనుగ్రహ భాషణ చేశారు. వారు ఎంతో చక్కగా ఆ భక్తాదులందరినీ కూడా ఉద్దేశించి సౌందర్యలహరిలో ఉన్న తత్వాన్ని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందరికీ ప్రసాదింపజేశారు. ఈరోజు కూడా వారి యొక్క ప్రవచనామృతం ఉంది. అట్లాగే మన బంగారయ్య గారు కాశీలో వెళ్ళిపోయేటప్పుడు మన చీమకుర్తి శివగారికి పద్మగారికి ఇద్దరికి ప్రసాదాన్ని ఇచ్చారు. మరలా అదే విధంగా శ్రీశైలం వస్తే శ్రీశైలంలో కూడా అలానే ఇచ్చారు ఆ దంపతులకే. చూడండి, వారిని తీసుకొచ్చిన వారు, తీసుకెళ్ళిన వారు ఆ శివ. అలాగే వాళ్ళ భార్యకి గౌరవించారు. అట్లాగే శ్రీశైలంలో కూడా వారు చక్కగా వారికి నమస్కరించి పుష్పమాల సమర్పణ చేశారు. వారు వచ్చి మన పీఠంలో హారతి ఇచ్చినాక చాతుర్మాస్య పీఠంలో అక్కడ కాలభైరవుడు దర్శనం ఇచ్చారండి. నిజంగా ఎంత గొప్ప విషయం అండి అది. కాశీలో వారు ఆ రోజు వచ్చిన ప్రవచనం చెప్పినది కొంత భాగమే చెప్పాను స్వామి అన్నారు. కానీ కాలభైరవుడు కాశీ నుంచి శ్రీశైలం దాకా వచ్చారండి. దాంట్లో వారు వాక్కు ద్వారా వచ్చారు. ఇంకా అంతకన్నా మనకేం కావాలి? అటువంటి అవకాశాన్ని చక్కగా ఆ స్వామివారు మనకి అనుగ్రహించడానికి వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధాభక్తులతో శ్రవణం చేయండి. అమ్మ.